ఈరోజైతే గోంగూర పచ్చడి పచ్చిమిరకాయలతో ఎలా చేసుకుందామో చూద్దాం. ఇది గోంగూర ఉడకబెట్టుకొని చేసుకుంటాం పచ్చడి. మనకైతే గట్టిగా ఒక మూడు కట్టలు, రెండు కట్టలు అయితే సరిపోతాయి. చిన్న కట్టలు అయితే మూడు, పెద్ద అయితే ఒక రెండు కట్టలు. ఎందుకంటే పచ్చిమిర్చిని చూసి వేసుకోవాలి మనం, లేకపోతే మంట మంట అయితే మాట చిన్నది ఒక్కటి చాలు ఫ్రెండ్స్. కట్ చేసి వేసుకోండి. నేను ఏదో ఉరికట్లా వేసిన. కొంచెం వాటర్, పచ్చిమిర్చి గోంగూర వేసుకొని టమాటా వేసుకొని ఉడకబెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఇట్లా నీళ్ళు ఇనికిపోయేదాకా ఉడకబెట్టుకొని పాతకాలపు గోంగూర పచ్చడి ఎలా నూరుకుంటున్నామో అలాగనమాట. ఏమీ లేకుండా, ఆయిల్ ఏమి లేకుండా. ఇప్పుడు దీన్ని అయితే నేనైతే పప్పు గుత్తితోనే రుబ్బుతాను. ఇట్లా అయితే పప్పు గుత్తితో అయితే రుబ్బుకోవాలి. దీనిలో అయితే ఏమేస్తానో తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ఇట్లా పప్పు గుత్తితోనే ఇట్లా రుబ్బేస్తాను ఫ్రెండ్స్. వేసుకుందాం. మా అమ్మమ్మ వాళ్ళ నాన్న చేసేవాడు ఇట్లా ఫ్రెండ్స్. అప్పుడు ఆయనకి రోలు లేక ఇట్లా వేసి పప్పు గుత్తితో వేసి నూరేవాడు గోంగూర పచ్చిమిరకాయల పచ్చడి. చూసారా?
ఒక నాలుగు ఐదు చిన్నులపాయ రెబ్బలు వేసుకుందాం ఫ్రెండ్స్.
చిన్నవి రెండు ఉల్లిపాయలు అయితే వేసుకుందాం అండి. ఇవైతే అక్కడక్కడ అట్లా అట్లా చిన్న చిన్న ముక్కలు తగులుతా బాగుంటుంది.
చూసారా, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తీసి గిన్నెలో పెట్టుకొని
ఈ ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి
చూసారా ఎంత బాగుందో.
లేకుండా గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
నా చెల్లి చచ్చిపోయిందని ఆ కబురు చెప్పడానికి వెళ్తే ఆడేమన్నాడో తెలుసా అమ్మా?
మా అమ్మమ్మ వాళ్ళ నాన్న ఇంతే వేసేవాడు ఫ్రెండ్స్. ఆయన మేము దరయ్య అని పిలిచేవాళ్ళమి.
ఆ గోంగూర పచ్చడి రుబ్బిన డేక్షాలోనే అన్నం కలుపుకొని తిన్నాము. మా అబ్బాయి అయితే తింటున్నాడు, నాకు పెట్టు మమ్మీ అని. చాలా అంటే చాలా బాగుంటుంది. మా అమ్మమ్మ వాళ్ళ నాన్న చేసేవాడు ఫ్రెండ్స్. పాతకాలంలో ఇంతే చేసేవారు, నూనె లేకుండా. అసలుకి ఎంత బాగుందంటే ఈరోజు ఆ పచ్చడి. నేను ఇదే అసలు మామూలుగా అయితే జీలకర్ర అవన్నీ వేసుకున్నాను, ఏమి ఎక్కువ జస్ట్ ఉల్లిపాయ ఒక్కటే వేసిన.